Welcome to TG24TV. నేను సుమలత. ఎల్కతుర్తి మండల కేంద్రంలోని గోపాల్పూర్ బస్టాండ్ చౌరస్తాలో మాదక ద్రవ్యాల కారణంగా ఎన్నో కుటుంబాలు చిన్నాభిన్నమవుతున్నాయని అన్నారు. మైనర్ బాలికలపై అత్యాచారాలకు పాల్పడుతున్న ఘటనల్లో డ్రగ్స్ లేదా గంజాయిదారులే కారణమవుతున్నారని అన్నారు. పోలీసుల పనితీరును బేస్ అన్న గోపాల్పూర్ గ్రామస్తులు బస్టాండ్ చౌరస్తాలో ఎల్కతుర్తి CI Puli Ramesh, SI Raj Kumar cyber crime ఆదేశాల మేరకు ఏఎస్ఐ హువైదుల్లా మాట్లాడుతూ మాదక ద్రవ్యాల అవగాహన కార్యక్రమం ద్వారా మాదక ద్రవ్యాలను మానివేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కానిస్టేబుల్ విఠల్ రెడ్డి, కానిస్టేబుల్ బక్కన్న భాస్కర్ రెడ్డి, యువతీ యువకులు పాల్గొన్నారు.
ఫోన్ చేస్తాడు, మీకు మెసేజ్ వస్తుందో చెప్పండి అంటాడు. ఎప్పుడు కూడా ఏది గవర్నమెంట్ అనేది మనం ఒక చిట్టి ఇస్తేనే
ఒక 2-3 నిమిషాలు
ఫ్రీగా ఇయ్యదు, ఫ్రీగా
ఫ్రీగా అయ్యేది. మనం ఒక చిట్టి ఇచ్చి దాంతో కొట్లాడితేనే, మినిస్టర్ను గినిస్టర్ను పట్టుకొని కొట్లాడితేనే మనకు పైసలు వస్తాయి.
నువ్వు కొద్ది వెనక జరుగు, కొద్ది వెనక, నువ్వు కొద్ది వెనక.
నీకు ఫోన్ చేసి ఎంబడే పైసలు ఇస్తా అంటే ఎవడిస్తాడు?
ఫ్రీ అనేది మర్చిపోండి.
ఎవ్వరు ఇయ్యరు. ఫ్రీ అనేది ఆలోచన మర్చిపోండి.
ఇక ఫ్రీ ఎవ్వరు ఎవరికి చేయడప్ప,
అది అస్సలు ఫ్రీగా ఎట్లా వస్తుంది?
బస్ స్టాండ్లో మనం బిచ్చగాళ్ళు ఎవరైనా 10 రూపాయలు ఇవ్వమని అంటేనే చిల్లర లేవు, 100 రూపాయలు నోటుకు ఇస్తాం.
ఫ్రీ మోసాలే.
100 చిల్లర 10 రూపాయలు, 5 రూపాయలు, 2 రూపాయలు ఉంటే ఇస్తాం.
హలో
ఉత్తగానే నీ పేరు మీద ఏదో వచ్చినాయి అని అనగానే మనం సొంగ కార్చి అదేవతో తీయగా చిన్నగా మాట్లాడితే అబ్బా మంచిగా మాట్లాడింది అని చెప్పి దానికి డీటెయిల్స్ అన్ని ఇచ్చేస్తే మన కొంప కొల్లెరట్లు ఇంటికి వచ్చినాక ఏం చేస్తారు మనోళ్ళు?
హలో, ఒక ఆరు బిర్యానీ ప్రశాంత్ చెప్పిన అమౌంట్ పంపిస్తా.
భర్త పోయే చెప్తారు. అటువంటి కాకుండా ఉండాలని అంటే ఫస్ట్ మనం జాగ్రత్తగా ఉండాలి.
ప్రశాంత్ చెప్పిన పక్కన వచ్చిన
ఒకటి ఏంటంటే ఆశ అనేది కొట్టేసుకోండి.
కొట్టేసుకోండి.
ఒక ఆరు బిర్యానీ
ఏది ఉత్తగా రాదు.
ఎవ్వరు ఇయ్యడు, ఎవరైనా ఇస్తాడా?
ఎవ్వడు ఎందుకు ఇస్తాడు?
ఒక 20 రూపాయలు అడగాడు, ఎవ్వడు ఇయ్యడు.
వాడు ఏమంటాడు, 250 రూపాయలు పంపండి, మీకు 3000 రూపాయలు లక్కీ డ్రా వెళ్తుంది. వీనికి ఎందుకు 250 మనం ఫస్ట్ పంపాలి? 3000 లక్కీ డ్రా వెళ్ళినప్పుడు మన అకౌంట్, మన ఫోన్ నెంబర్ తెలిసినోడు మన ఫోన్ నెంబర్కి డైరెక్ట్ కొట్టచ్చు కదా వాడు.
నిజమా కాదా మనోరన్న? తప్పు చేస్తలేవు.
ఎవడైనా కానీ ఏంటంటే మీకు ఒక స్టీల్ బోల్ వచ్చింది సార్, మీకు ఒకటి, లేకుంటే టూర్ ఆఫర్ వచ్చింది అని అంటాడు వాడు. మీ యొక్క ఫోన్ నెంబర్ లింక్కు మీ ఫోను ఎయిర్టెల్ ఫోన్ నెంబర్ వాడినందుకు మీకు ఒక గోవా టూర్ ఆఫర్ వచ్చింది సార్ అంటాడు.
మంచిగా.
గోవా టూర్ ఆఫర్ అయితే వాడు ఇంటికి పంపించచ్చు కదా.
మనకి ఏదైతే అవసరం ఉన్నదో అది వాడితే మన జీవితానికి పనికి వస్తుంది. మరి పనికిరాని వాడి మీ స్కూళ్ళలో ఏమో మీ టీచర్లు పనిష్మెంట్ ఇస్తలేరు, ఇస్తారా? ఇస్తలేరు. నాకు తెలుసు అది, వాళ్ళు ఇస్తలేరు అని. వాళ్ళ చేతిలో కర్ర ఉన్నదా? ఉన్నదా? కొడతారా? ఇట్లా మట్టల మీదకి వెళ్ళి తిప్పి మా మీద చదువుకునేటప్పుడు కింద కంప పెట్టేది, మీద కోదండం ఎక్కించేది.
మొదట మీద ఎలా పడితే కింద పత్తి కంప పెట్టేది. ఇడిచి పెడితే ఆ కంప అంతా కూస్తుంది. అప్పుడు మళ్ళీ మీ లెక్క పాయింట్లు కావు నెక్కర్. ఆ నెక్కర్కు ప్యాచ్ వెనుక, ఎందుకంటే బడికి పోక బండ మీద మేము దొరలేదు, కింది మీదకి కింద జర్రమని జారేది. జారితే ఏమైతే లాగు తిరిగేది పిల్లల మీద. దాని ప్యాచ్లు వేసుకునేది, ప్యాచ్లు వేసుకొని.
Please subscribe the TG24TV.
TG24 के लिए भी सब्सक्राइब करो। हर लोग आप पूरा देख लेंगे, पूरा ऑल ओवर इंडिया में आपका चैनल को सक्सेसफुल होना।
TG24TV subscribe చేయండి.
Subscribe the TG24 channel and give a support to this TV channel.
Hello everyone, please subscribe TG24TV. Thank you so much.
TG24TV అండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Please subscribe to TG24TV.
So please subscribe TG24TV.
Subscribe to TG24TV.
Please subscribe TG24TV.
ముఖ్యంగా ఈరోజు TG24TV చక్కటి వార్తలను ముందుకు వచ్చి ఇస్తున్నటువంటి TG24లో అందరూ కూడా సభ్యులుగా చేరి ప్రతి క్షణం మీరందరూ కూడా ఆ టీవీని చూసి ఆనందిస్తారని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. నేను మీ యాంకర్ నేహ. సో TG24 టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please do subscribe TG24 TV.
Subscribe.